Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శిలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు పలు దేవాలయాల వద్ద నిర్వహిస్తున్నారు. భక్తులు వేకువజాము నుండి తలంటు స్నానాలు చేసి దేవాలయాల వద్దకు వెళ్లి అభిషేకాది కార్యక్రమాలలో పాల్గొని కనుల విందుగా చూచి తరిస్తున్నారు. తొలి రోజు నవమి కార్యక్రమాలు ప్రారంభం సందర్భంగా దాదాపుగా భక్తులు అన్ని దేవాలయాల వద్దకు వెళ్లి దైవ దర్శనం చేసుకున్నారు. రెండవ రోజు అనగా ఈరోజు శుక్రవారం నాడు శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారికి మహాలక్ష్మి అలంకారం సందర్భంగా అమ్మవారికి డబ్బుల దండలను అలంకరించు విధంగా డబ్బుల నోట్లతో దండలుగా సమకూర్చుతూ భక్తులు నిమగ్నమై ఉన్నారు. ఈ విధంగా పది, ఇరవై, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు రూపాయల నోట్లతో దండలుగా సమకూర్చి అమ్మవారికి అలంకరణ గావిస్తారు. నేడు మహాలక్ష్మి అలంకారంలో కనకదుర్గా మాతను చూచి తరించి భక్తులు పరవశం చెందుతారు.